మోడల్
హలో డాక్టరు ఆటు మిస్ అయ్యే.
ఫ్రై మంచిగా అయినాయి. ఇప్పుడు కారం ఉప్పు అవన్నీ వేసుకున్నాం.
అబ్బా అబ్బా గిన్నె. హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మన cooking channel స్వాగతం. చలో ఈరోజు మేమైతే చూస్తారు కదా కాకరకాయ ఫ్రై చేసుకుంటున్నాం అనమాట.
చలో చలో. కానీ
ఎప్పుడైనా కర్రీ చేసేది, తాత పులుసు పోసి చేసేది, ఎట్లయితుందో ఈరోజు చూద్దాం.
అమ్మ ఎప్పుడు నా మీద చెప్పుడు నాయన, మీరు మంచిగా చేస్తారు. ఇప్పుడు చేసేది ఓలే చూడు దోస్తులు, ఏ చూడ్రి ఇప్పుడు చేసేది మనం.
మామూలుగా ఉండదు. ఇప్పుడు నువ్వా, నేను చెప్తుంటే నువ్వు చేస్తావు. ఫ్రై అయితే వస్తుందా నీకు చెప్పు, నేను చెప్పనే చెప్పా.
నువ్వు పైగా దాన్ని ముక్కులంగా మేషంగా వెళ్తారు చేస్తావా నువ్వా?
నేను మన చికెన్ ఫ్రై ఎట్ట చేసిన దోస్తులు చూసిరుగా, షార్ట్ వీడియో కూడా పెట్టిన రన్నింగ్లా.
సగం మాడిపోయింది గిన్నె.
ఫ్రైకి మంచిగా సన్న సన్న ముక్కలు కోసుకోవాలి, అట్టయితేనే ఫ్రై అవుతుంది మంచిగా.
నోట్లో నురుగు తీసేయాలి నాన్న ఎప్పుడైనా చేతు.
ఫస్ట్ ఇట్లా ముక్కల్ని పొడుగు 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 కోసుకొని జర్ర మీడియం సైజ్ చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఇట్లుంటాయి ముక్కలు సన్న సన్నగా,
ఈ ఢిల్లీలో ఏమన్నా అసలు
ఒక్క తీరు ఉండాలి, ఒక్క తీరు ఇట్లా ముక్కలు మంచిగా చూడ తాత, ఫ్రైకి ఇట్లా ఉండాలి మంచిగా ఫ్రై అవుతాయి నూనెలు వేస్తే.
అంతప్పుడుగా అంతప్పుడుగా
మంచిగా గోలాలి మరి నూనెలో. ఇట్లా చికెన్ ముక్క ఎట్లా ఫ్రై అయింది అట్లా ఫ్రై కావాలి.
అరకిలో పోతానా కిలో పోతానా
ఏంటిది
నూనె?
నూనె కొంచెం ఎక్కువనే వేయాలి ఫ్రైకి.
అంతేనా? అయితే ఎల్లిపాయలు తెచ్చినామా మనం?
ఇప్పుడు మండీలో ఉన్నాం, చేపల మండి, ఢిల్లీ చేపల మండి ఎంత వరస్ట్ అంటే ఇంత వరస్ట్ అయితే నేను ఎక్కడ చూడలేదు చేపల మండీలలో. ఏ మండీలో అయినా సరే అసలు భూమి మీదనే ఇంత గలీజ్ ఎక్కడ ఉండదు అనుకుంటా నేను చూసినంత వరకు అయితే. నాకు తెలిసి దరిద్రంగా ఉంది.
అవు మరి
మన ఇప్పుడు వచ్చేటప్పుడు వీడియోలో చూడుర్రి, ఢిల్లీలో ఇబ్బంది అయింది, మండీలోకి వచ్చిన తర్వాత మొత్తం రచ్చ రచ్చ కచ్చర కచ్చర, పెద్ద డంప్ యార్డ్ పక్కనే, అంత దరిద్రంగా ఉంది. స్మెల్ అయితే తట్టుకోలేరు, వీడికి వస్తే అడ్డం పడిపోతారు ఎప్పుడు స్మెల్కి. ఇట్లాంటి బయట తిరగని వాతావరణంలో తిరగని వాళ్ళు అయితే. ఇక్కడ చూడుర్రి, బండి వచ్చేసి ఒక్కొక్క బండి తొమ్మిది రోజులు, ఎనిమిది రోజులు, ఏడు రోజులు, ఒక్కొక్క బండి పది రోజులు.
నువ్వు అడ్డం పడతావు, ఎట్లా తట్టుకోవాలా?
ఈ స్మెల్కి ఈ గలీజ్ వాటర్లల్లో అన్లోడ్ అయిన బండి కూడా ఇంకా అమౌంట్ రాక ఇట్లనే అయిపోయింది, నైట్ వెళ్ళిపోతాయి. రేపు మంగళవారం, మంగళవారం రోజు మళ్ళీ హాలిడే.
రోజు మేము నైట్ అనక పగులు అనక నీ అమ్మ పోయి నాకు దోస్తులు రాత్రి పగులు అనక నిరగ ఆశ కొట్టుకొచ్చి మేము చేపలు మేము మంచిగా సప్లై చేస్తున్నాం. దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేల కిలోమీటర్లు చచ్చే తెలక బత్తే తెలక పచ్చారుకు ఇయ్యాలి ఇయ్యాలి అక్కడ ఉన్నాయో లేవో మేము కొట్టుకొచ్చి ఉంటే తీసుకొచ్చి చెత్తకుండలో బండబెట్టారు. ఈగలకు దోవలకు ఉన్నాయి నాయన. మాకైతే చిరాకు పుడుతుంది దిగాలంటే ఏం చేయాలి? మమ్మల్ని తిడతారు. మళ్ళీ ఇంట్లో కూర్చొని మంచిగా మ్యాచ్లి కిచిలి అనుకుంటా కోసుకుంటా తిని తినుకు మంచిగా మన ఫ్రై ముక్కల మందులలో బీర్లలో పెట్టుకొని తినుకుంటా తిని మమ్మల్ని హీ డ్రైవర్లు అంటే లెక్కేసారు. ఇక్కడ గాడినాకలే బార్నాకలే ఇక అంటాడు. ఇక బార్ చేయాలి గీరి చేయాలి అంటాడు, బార్మే అంటాడు, రోకోయ అంటాడు. ఇంత బైక్ అయినా కూడా బెదిరిస్తారు మమ్మల్ని. మేము లేదు అసలు బువ్వ కూడా వెళ్ళదు, రైస్ గీసి అన్నీ మేము సప్లై చేసేది. వాళ్ళకి ఏం తెలియదు కానీ మమ్మల్ని ఇంత దేకర డ్రైవర్ అంటే విలువ లేకుండా చేస్తారు. ఒక రైతు ఒక సైనికుడు ఎట్లనో మన డ్రైవర్లు కూడా అంతే విలువ. ఏంటట
మీ యూట్యూబ్లో మేము చూస్తాం కనబట్టి మా డ్రైవర్ చెప్పాడు.
అదే అదే అభిమానంతోటిగా చెప్తున్నావు.
చెప్తే మన వాళ్ళు అక్కడ ఉన్నారంటే అప్పుడు వచ్చారు.
మేము కూడా వస్తాం కానీ ఏం పేరు నాన్న నీ పేరు?
నా పేరు శంకర, మేము యాదవసులు.
యాదవ్ అసలా అంటే గొల్లోలా? ఏయ్ ఏ ఊరు నాన్న?
గుడివాడ.
గుడివాడా? ఇది మేము డ్రైవరా కిందరా?
నేను డ్రైవర్నే. మా మా కుర్రాడికి నీ వయసు ఉండదు.
ఆహా నా
ఆయన ఆయన నిన్న ఫుల్ తెచ్చుకున్నాడు, ఇప్పుడు దాకా అయిపోయింది.
శబాష్.
మళ్ళీ ఇప్పుడు ఫుల్కి వెళ్తున్నాడు.
మల్లెపూలకి వెళ్తుండా?
చూస్తారు కదా, కాకరకాయలు అయితే మంచిగా ఫ్రై కోసం మంచి పీసెస్ అయితే కట్ చేసుకున్నాం. ఎక్కువ ఎందుకంటే ఈ వన్ కేజీ అనమాట. ఇప్పుడు ఒక్కసారి కాకుండా రేపు మనకి ఎల్లుండి ఎప్పుడైనా అవసరం ఉన్నా కానీ తినేలాగా మంచిగా ఫ్రై చేస్తాం. ఈ ఆనియన్ కూడా మనకు మంచిగా వేయగాలన్నమాట. నూనె లేకపోతే ఏమైందంటే ఆనియన్ వల్ల పచ్చి పచ్చి ఉంటే ఖరాబ్ అయిపోతుంది కూర. ఇప్పుడు ఫ్రై ఎట్లా చేయాలనేది ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం వాటర్లో మంచిగా ఉడకబెట్టుకోవాలి.
చేతి కొడుతుంది.
ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని మంచిగా ఉడకబెట్టిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే బయటికి తీసుకోవాలి, ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏందనో చూద్దాం. ఫస్ట్ అయితే ఉడకబెట్టుకుందాం. గ్యాస్ అంటించుకొని వాటర్ పోసుకొని ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని ఒక స్పూను పసుపు వేసుకొని దాని తర్వాత కాకరకాయ ముక్కలు వాటర్లో వేసుకొని, గింజలు మాత్రం అస్సలు మిస్ చేయొద్దు, గింజలే అసలైన టేస్ట్. మంచిగా ఇట్లా లోపలికి వాటర్లో నిండాలి, మునగాలి. వాటర్ వాటర్ కావాలి తాత, ఇంకని వాటర్ కావాలి.
ఇస్తా.
ఓకే చూసురుగా ముక్కలు మాత్రం మంచిగా ఉడికినాయి. ఇట్లా అంటే ఇట్లా కావాలి, ఇట్లా అంటే ఇట్లా. ఒక పని చేద్దాం, నీళ్ళు మొత్తం ఉప్పుకుంటే అయిపోతుంది.
అదే మూత పెట్టి నీళ్ళు పంపేసాయి ఫస్ట్. డాక్టర్ గ్యాస్ బండి నీకే అట్లయితే పోదు.
ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందాం. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి.
మొత్తం పోసేసేటు ఏం కాదు ఫ్రై అయ్యా.
ఆయిల్ అయితే పోసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి తాలింపుకి పచ్చిమిర్చి, మన ఉల్లిపాయలు, వెల్లుల్లి ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకున్నాయి. ఇవి ఉంటే మన ఫ్రైలో మంచి టేస్ట్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు వేసుకుందాం.
చేసేసాయి.
నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి వెల్లుల్లి ముక్కలు.
ఉల్లిగడ్డలు జర మగ్గాలి.
చూస్తారు కదా, మనకి మంచి ఇట్లా వేగాలి ఉల్లిపాయలు. ఎర్రగా వేగిన తర్వాత వేసుకోవాలి, లేకపోతే మనకి ఫ్రై అనేది ఖరాబ్ అయిపోతుంది.
ఈ షర్టు
ఉడకబెట్టిన కాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. నూనెలో మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
మంచిగా గోలియాలి నూనెలా, ఫ్రై ఫ్రై కావాలి, ఒక్కొక్క ముక్క మంచిగా నల్లగా వేగాలి.
రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. కాత్యాయన పేరు, ఆమె పేరు నాకు లైక్ చేస్తావా లేదో జర కామన్ మీరు రేపు పెట్టరి, ఎందుకంటే మనకు రాకుండా సెట్ చేసుకోరు మీరు. కాత్యాయని నన్ను లవ్ చేస్తావా లేదా అదే పాట పాడుతున్నా, జర కామెంట్ పెట్టు బిడ్డ. నీకు పాట నచ్చింది అనుకో యాది మోడల్ ఓకే అని పెట్టరి, లేకపోతే గుల్సాన్ పెట్టరి. Daddy bye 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 tata.
గోల్సానే పెట్టారు అందరు.
చెప్పాలి కొద్దిగా
పాట నచ్చదు కానీ నాకు కూడా తెలుసు.
ఏదో మాటి తెలియదు దాన్ని చూస్తే గుండె దడదడే. అమ్మో అమ్మో నీకు చిట్టి ప్రేమ ప్రేమ నన్ను లవ్ చేయవ ఓ బ్రహ్మ.
నిన్ను చూస్తూ ఉంటే గుండె దడ దడలే.
నీ గురించి ఆలోచిస్తే నాకు పిచ్చి లేస్తున్నది, నువ్వు లేకుంటే నేను లేనే.
అమ్మో అమ్మో చిట్టి ప్రేమ ప్రేమ.
నువ్వే నువ్వే నా పోరువే, నువ్వే నువ్వే నా ప్రాణమే. కమో కమో బేబీ రబే ఇమామే గోల్, నువ్వే నా భూమి
ప్రపంచం.
Yo come on come on baby you are my girl yo.
ఇప్పుడు అసలైన దోస్తులు చూడు దోస్తులు, దుమ్ము రాగాల.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
కాత్యాను నువ్వు నాకు లవ్ చేయవే,
నీకోసమే నేనున్నానే.
నీ కోసమే నేనున్నానే. కాత్యానే నువ్వు నన్ను లవ్ చేయవే, నీ కోసమే నేనున్నానే. ఏ నీ అయ్యాకే నేను చక్కగా విన్నాను పిల్ల.
మీ అయ్యకే నేను అసలు విననే పిల్ల. నీ
ఏ కత్యాని
మోడల్
నా ఇంటి పేరు సింత, నీ పేరు కూడా అదే. ఏ కత్యా నువ్వే నువ్వు నన్ను లవ్ చేయవే, నీ క్యాస్ట్ ఏందో తెలియదు, నీ పేస్ట్ ఏందో తెలియదు. చల్ ఓకే,
నీ టేస్ట్ మాత్రం తెలుసులే.
నీ పేస్ట్ తెలిస్తే ఓకే,
టేస్ట్ కాదే, నీ టేస్ట్ మాత్రం తెలుసులే.
నీ పిల్ నీ టేస్ట్ ఉంటే తెలుసు.
టేస్ట్ టేస్ట్ ఎట్లా అనేది
ఆస్తి మొత్తం నాదేలే. నా
కాత్యాన్ ఇంకా అయిపోలేదు స్టోరు, ఇంకా ఉన్నది నేను చెప్తా ఇను ఎట్లా ఉంటుందో చూడు. మరి దుమ్ము దయగాల వాళ్ళ ఏమనుకున్నా. హలో డాక్టరు ఆటు మిస్ అయ్యే.
పల్సు చూస్తే పాస్ అయ్యే కాస్త నన్ను లవ్ చేయవే.
ప్రేమ ప్రేమ నా పిచ్చి ప్రేమ.
ఏ ప్రేమ ప్రేమ నాకు పిచ్చి ప్రేమే నువ్వంటే.
ఓ దోస్తులు, ఇక్కడ కూర మాడిపోతుంది.
ఏ టైలర్ టైలర్ చూడు చెడు ఏం లేదు చెడు గట గట్ట తీస్తా అవే నువ్వు చేతితో తీసేదా గట.
కమాన్ కమాన్ కమాన్. ఏం పని చేస్తావే నువ్వు, పాట మోజునా మరి.
ఓ ఓ నాయనా, ఏ ఫ్రై తుణుకల పై, ఏ తుణుకల తుణుకల
దగ్గర పడ్డది ఫ్రై, ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. ఫ్రై మాత్రం రెండు రోజులు తిన్నా కానీ ఖరాబ్ కాదే, ఏం వేయకుండా మంచిగా చేస్తున్నావు.
నువ్వు చేసే చేతలు అట్టే ఉంటాయి ముద్దుగా.
చూస్తారు కదా ఫ్రై మంచిగా అయినాయి. ఇప్పుడు కారం ఉప్పు అవన్నీ వేసుకున్నాం అనుకో, అవన్నీ ముక్కలకు పట్టేసరికి కూడా కొంచెం ఇంకా ఫ్రై అయిపోతే సూపర్ టేస్ట్ వస్తుంది. జర పచ్చి పచ్చి ఉన్నప్పుడే వేయాలి కారం ఉప్పు. ఫస్ట్ కారం తగినంత వేసుకోవాలి. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. మేమైతే గట్టిగానే తింటాం.
ఈ కారం తక్కువ ఉంది చెటు, ఆరు చెంచాలు అయ్యి నిజం చెటు.
ఆరా
ఇది కలరే ఉంది, ఏం లేదు చూస్తే సూపర్ కానీ మేపులు లేవు.
ఓకే, తగినంత ఉప్పు.
మసాలా సాల్సా ఏయ్
ఫ్రై ఫ్రై కాకరకాయ ఫ్రై, కాకర మొన్న
మన ధర
ఒకటేసారి కారం వేసి
చూడయ్యా, అది మన తేజ నిమిషాలకు చేసా చేసిండ్రు.
ఏమైంది మరి, సూపర్ అవుతుంది. కాకపోతే కారం ఒకసారి వేస్తే ఎవరికైనా కట్టిన ఘాటు ఒకసారి తగిలింది అనుకో నూనెకి
గట్టిగా ఉండాలి. అబ్బా సూపర్ చేసావు చెట్టు.
చూడు
ఎట్లా ఎగురుతాయి ఎట్లా ఎగురుతాయి. అబ్బా అబ్బా అయ్యా గిన్నె బొర్ర పడగల నాయన చేసేదాకు ఒకటి జరేగల చెట్టు.
ఏగాలనే కారం ఉప్పు ఉప్పు కారం.
నా కారం కొడుతున్న ఉప్పు జా తక్కువ పెట్టాడి.
ఓకే, కర్రీ రెడీ అయిపోయింది, అన్నం రెడీ అయిపోయింది, తింటున్నావు ఇక. తాత ఇందాక పాట పాడింది కదా, ఆ పాట నచ్చింది అనుకో గొలుసు ఫైర్ అని పెట్టారు, నచ్చకపోతే గొలుసు అన్లైక్ సింబల్ ఏరి.
సింబల్ సింబల్ కిందికి.
ఓకే చలో తాత.
ఓకే తప్పుగా
రాములన్న మంచి కామెంట్ పెట్టా మళ్ళా
చాలు ఓకే చెట్టు
ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే మస్తు అవుతుంది. ఇది మూడు రోజులైనా సరిపోతుంది.
చాలు ఓకే.
వెళ్ళిపోయా కారం లాగా ఇక కాకర
దోస్తులు చేసేసి చూస్తా.
చేసేస్తా.
ఏమంటారు చేస్టు చేస్టు
టేస్ట్ టేస్ట్ చూడు రే, గిత్తత కలిపితే ఎంత అయింది, ఇంత అన్నాను సరిపోయింది.
ఒక చూసిన కారం పొడి చూడు.
ఆ కారం పొడి డబ్బాలో పెట్టుకోవాలి పచ్చళ్ళలాగా, రెండు రోజులు మూడు రోజులు వస్తుంది. ఎట్లుంది తాత?
నాకైతే మంచిగా ఉంది, నీకు ఎట్లుందో. నాకు సూపర్. కాత్యా నన్ను లవ్ చేయి, ఇంత మంచిగా వండి పెడతా నీకు, ఎంత అంటే అంత చేసి పెడతా నీకు.
ఓకే దోస్తులు, bye bye, take care, love you all.
సూపర్.
జై డ్రైవర్.
జై డ్రైవర్.